రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కూలీ సినిమా సూపర్ పాజిటివ్ టాక్తో ప్రదర్శితమవుతోంది. ఓవర్సీస్లో సరికొత్త రికార్డులు కూడా క్రియేట్ చేస్తుంది సినిమా. విడుదలైన రోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ మూవీగా నిలిచింది. రెండో రోజు నుంచి ఐదో రోజు వరకు వరుస పెట్టి అదే జోరుతో కలెక్షన్స్ తీసుకువస్తోంది బాక్సాఫీస్ దగ్గర. ఇక నేడు ఆరో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కూలీ సినిమాకి టాలీవుడ్ అనలిస్టుల రిపోర్టు ప్రకారం ముఖ్యంగా తమిళనాడులో అయితే డెబ్బై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. సోమవారం రోజున కూడా అంత అద్భుతమైన కలెక్షన్స్ తీసుకువస్తోంది తమిళ మార్కెట్లో. హిందీ మార్కెట్లో అదేవిధంగా తెలుగు మార్కెట్లో చూస్తే ముప్పై ఎనిమిది నుంచి నలభై నాలుగు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ సినిమా. తొలి రోజు నూట యాభై ఒక్క కోట్ల గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది. రెండో రోజు వంద కోట్ల రూపాయలు, మూడో రోజు ఎనభై కోట్లు, నాలుగో రోజు డెబ్బై ఐదు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. మొత్తంగా నాలుగు రోజులకి నాలుగు వందల ఐదు కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది ఈ మూవీ. ఐదో రోజు యాభై కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక నేడు ఆరో రోజు ముప్పై ఐదు కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఓ పక్క ఈరోజు దాదాపు నలభై రెండు శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది అంటున్నారు ప్రస్తుతానికి జరిగినటువంటి బుకింగ్స్ ప్రకారం. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో అయితే వన్ పాయింట్ సెవెన్ మిలియన్ వసూళ్లు దాటింది. ఓవర్సీస్లో పదహారు మిలియన్ డాలర్ల వసూళ్ల మార్కు దాటింది ఇప్పటివరకు ఈ సినిమా. ఫస్ట్ డే అత్యధిక వసూళ్లు సాధించిన తమిళ సినిమాగా ఇప్పటివరకు లియో ఉంది. తొలి రోజు నూట నలభై కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే ఈ రెండు సినిమాలు కూడా దర్శకుడు లోకేష్ కనకరాజ్ తెరకెక్కించారు. ఇప్పుడు కూలీ అయితే ఫస్ట్ ప్లేస్కు చేరింది. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ ఎల్సీయూతో ప్రేక్షకుల్లో ప్రత్యేక క్రేజ్ సొంతం చేసుకున్నారని చెప్పాలి. రజనీకాంత్తో కూలీ సినిమా ప్రకటించిన క్షణం నుంచి ఆసక్తి మరింత పెరిగింది. నాన్ ఎల్సీయూ మూవీగా రూపొందిన ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ కీలక పాత్రలు చేశారు. అంచనాలు మరింత పెరిగిపోయాయి వీరందరూ కూడా ఇందులో కాస్ట్గా ఉండడంతో. ఇది ప్రభావం కూడా అడ్వాన్స్ బుకింగ్స్పై స్పష్టంగా కనిపించింది. Kollywood super star Rajinikanth Coolie మూవీతో పాటు స్టార్ హీరో ఎన్టీఆర్ అలాగే బాలీవుడ్ ప్రముఖ నటుడు హృతిక్ రోషన్ కలిసి నటించిన వార్ టూ సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. నువ్వా నేనా అనే రేంజ్లో ఈ రెండు సినిమాలు సందడి చేశాయి. ఇక వసూళ్ల పరంగా చూసుకున్నట్లయితే ఈ సినిమాకి మరో రెండు వారాల వరకు తిరుగులేదంటూ ఉన్నారు అనలిస్టులు. జైలర్ రికార్డ్స్ కూడా ఈజీగా దాటే అవకాశం ఉందంటూ అనలిస్టులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. తమిళనాడులో అయితే సూపర్ రెస్పాన్స్ సంపాదించుకుంది. మంచి కలెక్షన్స్ తీసుకొస్తోంది సినిమా.